ఈరోజు రాష్ట్రంలో విద్యా వైద్యం మొత్తం కారోపే కార్పొరేట్ హాస్పిటల్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఇవాళ కనీసం ఎవరైనా పేషెంట్ హాస్పిటల్స్కి వెళ్ళాలి అన్నా ఇవాళ లక్షలు, ఇరవై లక్షలు, పదిహేను లక్షలు ఇట్లాంటి పరిస్థితి ఉంది. ఒక హార్ట్ పేషెంట్ హాస్పిటల్కి పోతే విపరీతమైన దోపిడీ. కాబట్టి ఇవాళ ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్స్ని, అదేవిధంగా కార్పొరేట్ విద్యా సంస్థల్ని కట్టడి చేసే విధంగా మరి తెలంగాణ సర్కార్ ప్రత్యేకమైనటువంటి చర్యలు చేపట్టాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ విద్యా వైద్యాన్ని ఇలా ప్రభుత్వం ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా, ప్రజలకు ఎంత చేయూతనిచ్చినా ఇవాళ విద్యా వైద్య దోపిడీని అరికట్టకపోతే ప్రజలు అన్యాయం అయిపోతూ ఉన్నారు. ఇవాళ ఈ ఈ ప్రైవేటు కార్పొరేట్ సంస్థలకి ఇవాళ వైద్యం చూస్తూ ఉంటే హైదరాబాదులో ఇవాళ ఇవాళ కిమ్స్ కానివ్వండి, యశోద కానివ్వండి, ఇంకా అనేక పేరు బ్రాండ్ పేరుతో పెట్టేసి వాళ్ళు మామూలు కాదు, కనీసం ఒక టెస్ట్, ఒక హార్ట్ కానీ తదితర మరి ఏదన్నా ఒక టెస్ట్ చేసుకుంటేనే మరి లక్షల రూపాయల బిల్లు వేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ఇన్సూరెన్స్ ఉంది అంటే ఇన్సూరెన్స్ ఉన్నప్పుడు ఒకటి మాట్లాడతారు, ఇన్సూరెన్స్ వచ్చిన తర్వాత పది లక్షలు, ఇరవై లక్షలు అంటే ఫిఫ్టీ పర్సెంట్ వస్తుందని తెలుసు వాళ్ళకి, తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వల్ల ఈ కార్పొరేట్ వైద్య సంస్థల్ని తట్టుకోవడానికి మరి స్థానికంగా ఉండే సంస్థలు కూడా, ఈ వైద్య సంస్థలు కూడా మరి వాళ్ళకు పోటీగా పడి అట్లాంటి దోపిడీకి కొన్ని కొన్ని హాస్పిటల్స్ చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా విద్య ఇవాళ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ఇవాళ నారాయణ, అదేవిధంగా శ్రీ చైతన్య ఈ దోపిడీకి వ్యతిరేకంగా ఇతరతర ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి మరి ఈ సంస్థలకు మరి కంట్రోల్ చేస్తామన్నటువంటి ఇలా ప్రభుత్వం ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాటి బ్రాంచీలు మరి విస్తరించాయి. ఇవాళ వాటి యొక్క ఆ దుర్మార్గమైనటువంటి దాడిని తట్టుకోలేక స్థానికంగా ఉండేటువంటి విద్యా సంస్థలన్నీ కూడా మూతపడ్డాయి. కాబట్టి ఇవాళ కొన్ని ఒక పది సంస్థలు మాత్రమే తెలంగాణలో వైద్య విద్యని ఆక్రమిస్తే, మరి వైద్యాన్ని ఆక్రమిస్తే ప్రజలు ఇలా విలవిల్లాడుతూ ఉన్నారు. అందుకే ఇలా ప్రభుత్వ హాస్పిటల్స్ని పిహెచ్సి సెంటర్ నుంచి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ వరకు ఆధునీకరించాలి, అన్ని రకాల టెస్టులు ఏర్పాటు చేయాలా, రెండోది డాక్టర్లని సిబ్బందిని నియమించాలా, ప్రజలకి నాణ్యమైన విద్య వైద్యం అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉంది.